అంతా మంచిగా జరుగుద్ది, అంతా మంచిగా జరుగుద్ది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. మీ సంతోషాన్ని మీరు కూడా చెప్పండి. అయ్యో, మీ పూర్తి పేరేంటి?
పెద్ద హుస్సేన్ సార్.
పెద్ద హుస్సేన్ గారు. కానీ హిందూ దేవతలను పూజిస్తారా?
ఎప్పుడు ఎక్కువ
మీరు ఎవరిని పూజించినా కూడా,
వినాయకుడు, ఈ రంగస్వామి అని ఉన్నారు.
పూజించకపోయినా కూడా, చాలామంది ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ హిందూ దేవతలను పూజించరు.
అది అలవాటు పడిపోయినాము.
అయినా కూడా అదృష్టరత్నం పెట్టుకోగానే ఎంత పవర్ మీరు చూశారు, ఎవరో చెప్పేది కాదు, మీరు మీ అంతటికి మీరు చూశారు. మీ ఇండస్ట్రీ ఎంత
నేను అనుకున్నాను సార్ నిన్న ఈరోజు రావాలని, ఈరోజే ఇది జరిగింది.
ఎమ్మటే డబ్బులు వచ్చినాయి.
డబ్బులు వచ్చి ఆయన రాడు, పూర్తి వ్యతిరేకస్తుడు.
మీరు అనుకున్న
మా బామర్ది స్టాక్ తోలుతాము, పూర్తి కొట్లాడిపోయినాడు. అయినా కానీ పొద్దున్నే మళ్ళా తీసుకొని పోయినాడు.
మీకు ఈ గొప్పతనం ఏంటంటే, మీకు ఇచ్చే రాత్రిపూట మంత్రంలో క్లీం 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 అని 3 అక్షరాలు వస్తాయి. ఒక క్లీం అంటే భూలోకం, ఒక క్లీం అంటే స్వర్గలోకం, ఒకటి క్లీం అంటే పాతాళలోకం. అంటే 3 లోకాల్లో ఉన్న మనుషులు కూడా మీకు అనుకూలం అయిపోతారు. శ్రీం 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 అనేది కూడా 3 సార్లు మహాలక్ష్మికి మంత్రానికి ముందు వస్తుంది మీకు ఇచ్చే మంత్రంలో, మేము ఇచ్చే మంత్రంలో. అదొక అద్భుతం. జనరల్గా మంత్రం ఎవరికి ఇస్తారంటే మఠాలు వాళ్ళు మాత్రమే ఇవ్వటానికి వాళ్ళకి అధికారం ఉంటుంది.